ఎన్నికల ప్రచారంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేటలో జరుగుతున్న బహిరంగ సభలో పాల్గొంటున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జిల్లా కాంగ్రెస్ విమర్శలు గుప్పించింది. అంబాజీపేట మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఆదుర్తి నారాయణమూర్తి నివాసంలో వామపక్ష నేతలతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో సంక్షేమ పథకాల అమలులో భాగంగా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను మళ్లించారని, దాంతో దళితులు తీవ్రంగా నష్టపోయారని A P C C working president Amalapuram parliament Congress M P అభ్యర్థి జంగా గౌతమ్ తీవ్రంగా విమర్శించారు. ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ నేతలు కొండేటి వెంకటేశ్వరరావు, మహమ్మద్ అరీఫ్, నెల్లి వెంకటరమణ, మూలపర్తి మోహన్ రావు, నాగవరపు నాగరాజు, నేతల నాగరాజు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేపు వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పి గన్నవరం నియోజకవర్గంలోని అంబాజీపేటకి వస్తున్న వస్తున్నట్టుగా బహిరంగ సభకు వస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పమని కోరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక దళితులకు సంబంధించి ఇరవై ఏడు సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథకాలని నిలుపు చేశారు. దాని ద్వారా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి దళితుల సంక్షేమం, అభివృద్ధి నిలిచిపోయింది. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల్ని నవరత్నాలకి లేదా వేరే వాటికి దారి మళ్లించారు. నవరత్నాల్లో వాళ్ళు ఇస్తున్నటువంటి సంక్షేమం జనరల్గా అందరికీ ఇస్తున్నారు. నవరత్నాలు అనేవి అన్ని వర్గాలకి చెందినవి. కానీ ఎస్సీ ఎస్టీల కోసం గత యాభై ఏళ్ళుగా ఎస్సీ ఎస్టీలు ఉద్యమించుకుని ప్రభుత్వాన్ని ఒప్పించుకుని సాధించుకున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే సంబంధించినవి, వాళ్ళు డెవలప్ చేయడానికి ఉద్దేశించినవి. గతంలో ఎస్ఆర్ శంకరన్ గారు లాంటి మహానుభావుడు ప్రభుత్వ అధికారిగా ఉండగా అనేక దళితులతో సమావేశాలు నిర్వహించి దళితుల నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేషన్లు తీసుకుని ఈ సంక్షేమ పథకాలన్నిటికీ రూపకల్పన చేశారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు వాటన్నిటిని ఆమోదించాయి. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే వచ్చింది. వాటిని ఏవైతే ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకంగా అభివృద్ధి చేయడానికి నిర్దేశించిన సంక్షేమ అభివృద్ధి పథకాలు ఉన్నాయో వాటిని జగన్మోహన్ రెడ్డి గారు నిలుపు చేశారు. ఈ జిల్లాలో ఉండే దళితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి అనేది ఒక ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎస్సీ ఎస్టీల మీద, ముఖ్యంగా దళితుల మీద ప్రభుత్వ నిర్బంధాలు, ప్రభుత్వ హత్యలు, ప్రభుత్వ నియంత్రణ స్టేట్ నుంచే జరిగింది దళితుల మీద. అంటే దళిత డాక్టర్లని రోడ్ల మీద ఈడ్చుకెళ్ళి పిచ్చివాళ్ళుగా ముద్రేసిన వాళ్ళు, పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేసిన వాళ్ళు, పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి తల కొరికిన వాళ్ళు, వీళ్ళంతా ప్రభుత్వ అధికారుల ప్రమేయంతో జరిగింది. అంటే ఒక ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారే ప్రభుత్వంలో ఉండి వారి అధికారుల చేత, పోలీసుల చేత దళితుల మీద నిర్బంధాన్ని ప్రయోగించి అవమానం చేసినటువంటి పరిస్థితి ఈ ఐదేళ్లలో జరిగింది. ఒక ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే అదే ఎమ్మెల్సీని పక్కన పెట్టుకుని పోలీసులు వెళ్ళి ఆయనకి బొకేలు ఇచ్చి అభినందనలు తెలిపి.